హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా అమేజ్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తారంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. అలాగే మీరెవరైనా మన తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మీ దగ్గర ఎవరి దగ్గరైనా కార్లు ఉంటే అమ్ముకోవాలనుకుంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి ఫస్ట్ నెంబర్ నాదే అండి, సెకండ్ నెంబర్ వచ్చేసి మా బ్రదర్స్ నెంబర్స్ అనమాట. ఈ కింద ఉన్నటువంటి నెంబర్స్కి అయితే ఫోటో టు ఫొటోస్ అను డీటెయిల్స్ సెండ్ చేయండి. నేను మీ కారు అమ్మి కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో అయితే ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Honda Amaze S M T variant అండి. Honda Amaze S M T variant అండి. ఫ్రెండ్స్, కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై మూడు దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం ముప్పై ఒక్క వెయ్యి కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు ముప్పై ఒక్క వెయ్యి కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీదకైతే మారింది. ప్రస్తుతానికి ఢిల్లీలో ఉంది కారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ముప్పై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది కాబట్టి ఇంకా మీరు హ్యాపీగా నాలుగైదు లక్షలు ఈ కార్ అయితే తిరగచ్చండి. ముప్పై ఒక్క వెయ్యి జెన్యూన్ రీడింగ్, ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం నాలుగు టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ వందకి వంద శాతం అయితే ఉంది. అన్యూజ్ అండి. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదు. వందకు వంద శాతం టైర్ అయితే ఉంది. ఇక మైలేజ్ విషయంలో కూడా మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. వన్ లీటర్ డీజిల్కి ఈ కారు ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అయితే ఉంటుంది. స్విఫ్ట్ డిజైరు అలాగే హోండా అమేజ్ రెండు కూడా ఒకటే సెగ్మెంట్లో అయితే వస్తాయండి. మెయింటెనెన్స్ విషయంలో కూడా మంచి మెయింటెనెన్స్, లో మెయింటెనెన్స్ అయితే ఉంటుందండి. మైలేజ్ ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగేటి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే Driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కార్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్. కారు బాడీ పరంగా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా మొత్తం కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ మొత్తం కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పైన రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కాదండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కాస్ట్ కారు ఓనర్ గారు నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. చూడొచ్చండి, Honda Amaze S M T variant అండి, టైప్ త్రీ అండి. ఇది చూసుకున్నట్లయితే షేప్ టైప్ త్రీ అండి. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్ ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే వందకి ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం టైర్ ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ చూడొచ్చండి, పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ చూడొచ్చండి ఒకసారి, ముప్పై ఒక్క వెయ్యి మూడు వందల తొంభై ఏడు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. అలాగే ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఒకసారి డాష్ బోర్డ్ లుక్స్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మీద ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు ఏం లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హార్మ్ రెస్ట్ అయితే ఉందండి. అలాగే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ చూడొచ్చు ఎటువంటి రస్ట్ అయితే రాలేదు డోర్లకి. అలాగే డిక్కీ స్పేస్ చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి, చూడొచ్చు. ఎక్కడ బాడీకి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. అలాగే డోరు, డిక్కీ డోరు కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే టూల్ కిట్ ఉంది చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి, అన్యూజ్ అండి. కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ మొత్తం కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా మొత్తం కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్ బార్ రేస్ దేదో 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 ఇంజన్ బంద్ కరో ఎక్ బార్. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఎస్ఎఫ్ సోనిక్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే A B S anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పద్దెనిమిది car, Honda Amaze S M T variant, ముప్పై ఒక్క వెయ్యి తిరిగింది. Genuine reading, second owner car, ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీద మారింది. ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. కారు కాస్ట్ నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.